అందరికీ నమస్కారం.
హలో,
మన సత్య అందరికీ సుపరిచితం. తను ఒక అవకాశాన్ని సృష్టించుకుని ఇలాంటి ఒక రా అంటే ఒక నేటివ్ ఫిలిం, అంటే ఫైట్స్ కానీ సాంగ్స్ కానీ రికార్డింగ్ కానీ ఆర్టిస్ట్ పెర్ఫార్మెన్స్ కానీ చాలా న్యాచురల్గా ట్రై చేశాడు. మనం చెన్నై వెళ్ళిన కొత్తలో తమిళ సినిమాలు కాన్సెప్ట్ ప్రొడ్యూసర్గా ఇలాగ న్యాచురల్గా ట్రై చేసేవారు. తెలుగులో ఆ గ్యాప్ ఉంది, దాన్ని డెఫినెట్గా సత్య చాలా న్యాచురల్ అప్రోచ్ తోటి లైవ్లీగా చేశాడు. డెఫినెట్గా అతని అభినయం తీరాలి కన్విక్షన్కి. సో సత్యకి. అలాగే ఈ సినిమాలో అందరూ కూడా క్యారెక్టర్లుగా బిహేవ్ చేశారు, ఎవరు యాక్టర్లుగా లేరు అసలు, అందరూ ఆ క్యారెక్టర్లో ఇమిడిపోయారు. గోపి కూడా యాక్ట్ చేసినటువంటి రమేష్ గోపిలో గోపి ఏ రాలేదు. అలాగే సాగర్ చాలా భయం వేసింది, నాకే భయం వేసింది సాగర్ని చూసి. సో ఇంకా ఆర్టిస్ట్ అందరూ చాలా బాగా చేశారు. సో ఇందులో ఏంటంటే సత్య ఒక కోల్డ్ బ్లడెడ్ విలన్గా చేశాడు అసలు. సో తన కెరీర్ అటు డైరెక్షన్ కానీ ఇటు యాక్టర్ కానీ రెండింటికి నేను అవైలబుల్గా ఉన్నానని చెప్పడానికి ఈ సినిమాలో చేశాడు. సో చాలా సెటిల్డ్గా చేశాడు పెర్ఫార్మెన్స్ కూడా యాక్టర్గా. సో రెండు విధాలుగా అతనికి ఉజ్వల భవిష్యత్తులో కోరుకుందాం అందరూ. ఇప్పుడు మన సుబ్బారెడ్డి గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా సత్య గారు కంగ్రాట్స్ అండి, మంచి సినిమా ఆర్టిస్ట్గా ప్రూవ్ చేసుకున్నారు. అలాగే డైరెక్టర్గా ఒక మంచి సినిమా, డెఫినెట్గా మీకు మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే మన సత్య గారిని ప్రోత్సహిస్తూ రెడ్డి గారు మీరు చేసిన మంచి సినిమా, ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించండి. నిజంగా గట్స్ ఉండాలి ఇలాంటి సినిమా చేయాలంటే ఈ టైంలో. అలాగే ఈ ఆర్టిస్టులు చాలా చాలా బాగా చేశారండి. టెక్నికల్ పరంగా కూడా చాలా చాలా బాగుంది. బ్రదర్ చాలా చాలా బాగా చేశారు. అలాగే హీరో కష్టపడ్డాడు, ఫస్ట్ సినిమా బహుశా చాలా కష్టపడ్డాడు, చాలా న్యాచురల్గా చేశారు. ఎప్పటి నుంచో సత్య గారు అంటున్నారు, సార్ నేను ఒక సినిమా చేశాను చూద్దాం చూద్దామని. మన మెంబర్స్ని మనమే చేయకపోతే బాగోదు, కరెక్ట్ కాదు, ఎలాగైనా సరే మన మెంబర్స్కి ఇలా చాలా సినిమాలు చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారండి మన అసోసియేషన్లో. వాళ్ళకు ఒక చిన్న ఇది కావాలి, సార్ మేము సినిమా చేసామండి, రిలీజ్ చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాము, అలాగే కనీసం మన అసోసియేషన్ కూడా వేయలేని పరిస్థితిలో ఉన్నామని ఈ డిస్కషన్ జరిగిందండి. అందుకే ముఖ్యంగా ఈ సినిమా చేయడానికి రీజన్ అదేనండి. మన వాళ్ళు ఇంకా ఇలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. డెఫినెట్గా ఎవరైనా సినిమా చేస్తుంటే వాళ్ళు డెఫినెట్గా ప్రోత్సహిద్దాం, మన అసోసియేషన్ మెంబర్స్ అందరికీ ఒక ధైర్యాన్ని ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను వేయడం జరిగింది. మీరందరూ బ్లెస్ చేయండి. ఒక మంచి ఆర్టిస్ట్ ఉన్నాడు, అలాగే ఓ మంచి డైరెక్టర్ ఉన్నాడు. సత్య గారికి మనం అందరం డెఫినెట్గా తోడ్పాటు అందించాలని కోరుకుంటున్నాను. Thank you. VN Aditya గారు మాట్లాడతారండి.